మాలా సుధాకుంభ విబోధముద్రా విద్యావిరాజత్కరవారిజాతాం అపారకారుణ్యసుధాంబురాశిం శ్రీశారదాంబాం ప్రణతోస్మి నిత్యం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఉభయ జగద్గురువుల పాదపద్మములకు సభక్తి శ్రద్ధంగా సాష్టాంగ ప్రణామాలను సమర్పించుకుంటూ, గత సంచికలో పుణ్యభూమి అయిన శృంగేరిలో తన యొక్క పరిపూర్ణమైన సాన్నిధ్యాన్ని అనుగ్రహించిన దేవతామూర్తి బ్రహ్మ విద్యాధిదేవత అయిన శారదాంబ యొక్క స్వరూపము గురించి, ఆ దేవి యొక్క తత్వము గురించి, ఆ దేవి యొక్క స్వభావము గురించి మనము చెప్పుకున్నాము. తదనుగుణంగా వచ్చే సంచికల్లో ఆ అమ్మవారిని అనునిత్యము ఆరాధిస్తూ, ఆ శారదాదేవిని ప్రత్యహము ఉపాసిస్తూ, ఆత్మస్వరూపంగా ఆ దేవిని భావించుకునే జగద్గురువుల చేత రచింపబడిన ఒక్క స్తోత్రాన్ని కూడా మనము ప్రతిపదార్థ తాత్పర్యాలతో మనము చెప్పుకుందాము. మనము ఇదివరకు అనుకున్నట్లుగా దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం యొక్క ముప్పై మూడవ అధిపతులు అభినవ శంకరులుగా విద్వల్లోకముచే కీర్తింపబడుతున్న మహాపురుషులు జగద్గురు శ్రీ శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహభారతి మహాస్వామి వారు. వారు మహాజ్ఞాన వైరాగ్యమూర్తులే కాక కవివరేణ్యులు కూడా అవ్వడము చేత వారు ఎన్నెన్నో దేవతా స్తోత్రాలు వ్రాశారు. వారు చేసిన విస్తరమైన యాత్రల్లో, సవిస్తరమైన యాత్రల్లో దక్షిణ దేశంలో తమిళనాడు, కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర మొదలైన దేశాల్లో వారు యాత్రలు చేసినప్పుడు ఆయా దేవతా సన్నిధుల్లో, ఆయా దేవాలయాల్లో భగవద్ దర్శనము చేసుకున్నప్పుడు వారి ముఖకమలము నుండి అలవోకగా అప్రయత్నంగా శ్లోక ప్రవాహము కొనసాగేది. ఆ ఆశు శ్లోకధారను వారి యొక్క పార్శ్వయందున్న పండితులు, వారి చుట్టుపక్కలున్న పండితులు, సేవకులు అప్పటికప్పుడు ఒక కలము కాగితము తీసుకొని వ్రాసుకోవడము చరిత్ర మనకు చెబుతున్న విషయము. ఆ గ్రంథ ఆ స్తోత్రాలన్నింటినీ కూడా మనకి భక్తి సుధాతరంగిణి అని గ్రంథ రూపంలో ముద్రితమై ఉన్నాయి. వాటిల్లో ఒక అత్యంతమైన శ్రేష్టమైన స్తోత్రం ఒకటి, ఒక అత్యంత శ్రేష్టమైన స్తోత్రం ఒకటి, ఉత్కృష్టమైన స్తోత్రం, అలాగే ఎంతో అందమైన స్తోత్రము, గభీరమైన స్తోత్రము కమలజదయితాష్టకము. ఈ స్తోత్రము లోకంలో అతి విపులమైన ప్రచారాన్ని పొంది ఉన్నది.
బహుజనుల చేత ప్ర ప్రతిదినము చదువబడుతున్నది, పారాయణ చేయబడుతున్నది. కాబట్టి అట్లాంటి స్తోత్రాన్ని గురించి మనము కొన్ని సంచికలు మనం చెప్పుకుందాము. ఈ స్తోత్రము పేరు కమలజదయితాష్టకము. ఎనిమిది శ్లోకములు కలది కావున ఇది అష్టకమైనది. అలాగే ఈ అష్టకం యొక్క మకుటము ఎలాగైతే పంచాక్షర స్తోత్రంలో నమశివాయ అని వస్తుందో, అదేవిధంగా అన్నపూర్ణాష్టకంలో భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి అని ఎలాగైతే వస్తుందో, ఎలాగైతే కాలభైరవ స్తోత్రంలో కాశికాపురాధినాథ కాలభైరవం భజే అని వస్తుందో, అదేవిధంగా ఈ స్తోత్రంలో విద్యాం శుద్ధాంచ బుద్ధిం కమలజదయితే సత్వరం దేహి మహ్యం అనేది ప్రతి శ్లోకంలోనూ నాలుగో పాదంగా ఉపనిబద్ధమై ఉంది. కావున ఈ ఈ పాదంలో కమలజదయితే అనే ఒక సంబోధన ఉంది కాబట్టి ఈ స్తోత్రానికి కమలజదయితాష్టకము అని పేరు వచ్చినది. కమలజదయిత అంటే కమలము అనగా తామర పువ్వు, కమలజ పద్మముయందు జన్మించినవాడు చతుర్ముఖ బ్రహ్మ. కమలజ దయిత అంటే ఆ చతుర్ముఖ బ్రహ్మ యొక్క ప్రియురాలు, ఆయన యొక్క వల్లభ అయిన అమ్మవారు శారదా అమ్మవారు. కాబట్టి కమలజదయితే అనేది శారదాదేవికి సంబోధన. దీంట్లో జగద్గురువులు అమ్మవారిని ఏమి కోరుతున్నారు అని చెప్పంటే విద్యాం శుద్ధాంచ విద్యాం శుద్ధాంచ బుద్ధిం, శుద్ధమైన విద్యను కావాలి కోరుతూ ఉన్నారు. అదేవిధంగా ఉత్తరత్ర కూడా దేహలీ దీపన్యాయంతో ఉత్తరత్ర కూడా దీన్ని అన్వయం చేసుకోవచ్చు. దేహలీ దీపన్యాయం అంటే గడపలో పెట్టిన దీపము బయట లోపల కూడా ఎలాగైతే చీకటిని పోగొడుతుందో, మధ్యలో పెట్టిన ఒక పదార్థము పూర్వత్ర ఉత్తరత్ర కూడా సంబద్ధమైనప్పుడు దాన్ని దేహలీ దీప న్యాయం అంటారు. విద్యాం శుద్ధాంచ బుద్ధిం అని చెప్పి అన్నప్పుడు ఈ శుద్ధ అనే పదము మధ్యలో ఉండడం చేత అది విద్య దగ్గరున్నో బుద్ధి దగ్గరున్నో సంబంధించవచ్చు. కాబట్టి ఇక్కడ జగద్గురువులు అమ్మవారిని కోరుతుండేది శుద్ధమైన విద్య అనగా స్వచ్ఛమైన జ్ఞానము, బ్రహ్మజ్ఞానము, అదేవిధంగా శుద్ధమైన బుద్ధి, స్వచ్ఛమైన మనస్సుని కూడా కోరుతున్నారు. ఎందుకు అని చెప్పంటే లోకంలో జ్ఞానము కన్నా ప్రార్థనీయమైనది వేరేది లేదు. మనకి పురుషార్థాలు నాలుగు, ధర్మ అర్థ కామ మోక్షాలు. వాటిల్లో అర్థకామాలు మన కళ్ళ ఎదుటే పుడుతుంటాయి, నశిస్తూ ఉంటాయి.
అర్థమంటే సంపద, కామమంటే కోరిక. మనకి ఏ కోరికలైతే ఉన్నాయో, ఏ కోరికలైనా కావచ్చు, ఏ కోరికలైతే ఉన్నాయో అవన్నీ కామశబ్దం చేత చెబుతున్నాయి. ఆ కోరికల్ని తీర్చుకోవడానికి కావలసిన సాధనాలు అర్థశబ్దం చేత చెప్పబడుతున్నాయి. ధనము, ధనమే కాదు, ఇంకా మిగతా ఏ ఏ సాధనాలు కోరికల్ని తీర్చుకోవడానికి కావాలో అవన్నీ కూడా అర్థశబ్దం చేత చెప్పబడుతున్నాయి. ఈ రెండు మన కళ్ళ ఎదుటే నశి నశించు ఈ రెండు కూడా మన కళ్ళ ఎదుటే నశిస్తూ ఉంటాయి. అలాగే ధర్మము కూడా అది ఎంతో చిరకాలము ఉన్నప్పటికీ కూడా, ధర్మం అనగా పుణ్య విశేషము, సత్కర్మ సంపాద్యమైన పుణ్య విశేషము. అలాగే ఆ ధర్మము కూడా చాలా చిరకాలం నిలబడినప్పటికీ అనుభవింపబడంగానే, ఆ పుణ్య ఫలితం అనుభవింపబడంగానే అది కూడా నశిస్తుంది. కాబట్టి ఈ మూడు పరమ పురుషార్థాలు కావు. పురుషార్థాలైతే కావచ్చు, కానీ పరమ పురుషార్థాలైతే కావు అని చెప్పి శాస్త్రకారులు శాస్త్రకారులు నిర్ణయించారు. కాబ కాబట్టి నిత్యమైనది, శుద్ధమైనది కాబట్టి మోక్షమనేదే పరమ పురుషార్థము అనేది శాస్త్రీయమైన సిద్ధాంతము. అట్లాంటి మోక్షము కావాలంటే అది జ్ఞానము వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. జ్ఞానాదేవతు కైవల్యం అని చెప్పి వేదం చెబుతూ చెబుతున్నది. అదేవిధంగా నాణ్యః పంథ తమేవం విదిత్వా అమృతత్వమేతి నాణ్యః పంథా విద్యతే యనాయ అని చెప్పి కూడా చెబుతోంది. ఆ పరమాత్మను తెలుసుకొనే సాధకుడికి అమృతత్వము చేకూరుతుంది. నాణ్యః పంథా విద్యతే అయనాయ, దీనికి వేరే మార్గము లేదు. కాబట్టి ఈ జ్ఞానము తప్ప, శుద్ధ జ్ఞానము తప్ప మోక్షాన్ని పొందడానికి వేరే మార్గము లేదు. కాబట్టి ఆ పరమపురుషార్థమైన మోక్షాన్ని పొందడానికి కావాల్సినది ప్రధానంగా అట్లాంటి జ్ఞానము కాబట్టి, ఆత్మజ్ఞానము కాబట్టి జగద్గురువులు శుద్ధ విద్యాం శుద్ధాంచ అని చెప్పి అడిగారు. అయితే ఈ జ్ఞానం ఎలా సంభవిస్తుంది అని చెప్పంటే, కషాయే కర్మభిః పక్వే తతో జ్ఞానం ప్రవర్తతే అని చెప్పి ఒక స్మృతివాక్యం ఉన్నది. మన మనస్సులో ఉన్న దోషాలు, రాగద్వేషాలు, అదేవిధంగా కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు, ఇవన్నీ తొలగినప్పుడు కానీ జ్ఞాన మార్గంలోకి ప్రవేశము పూర్తిగా లభించదు. జ్ఞాన మార్గంలో కొంత ప్రవేశం ఉన్నా లేదా జ్ఞాన మార్గంలో కొంత ప్రయత్నం చేస్తున్నా కూడా దాని ఫలితం మాత్రం దక్కేది ఈ మనస్సు శుద్ధమైనప్పుడే. కాబట్టి పరమ పురుషార్థానికి అయిన మో పరమ పురుషార్థమైన మోక్షానికి సాధనమైన జ్ఞానాన్ని జగద్గురువులు కోరారు. అదేవిధంగా దానికి సాధనమైన ఆ జ్ఞాన దానికి సాధనమైన జ్ఞానానికి వలసిన చిత్తశుద్ధిని కూడా జగద్గురువులు ఈ స్తోత్రము ద్వారా కోరారు. కాబట్టి విద్యాం శుద్ధాంచ బుద్ధిం కమలజదయితే, దాని తర్వాత సత్వరం దేహి అని చెప్పి అన్నారు, వేగముగా ఇవ్వు అని చెప్పి అన్నారు జగద్గురువులు. ఎందుకు వేగం ఎందుకు ఇక్కడ అని చెప్పంటే ఒక్క క్షణం కూడా వృధా చేయకూడదు. ఆసుప్తే రామృతే కాలం నయేద్ వేదాంత చింతయా అని చెప్పి ఒక మాట ఉంది శాస్త్రంలో. లేచినప్పటి నుండి పడుకుండేదాకా వీలైనంత వరకు వేదాంత విచారము చెయ్యాలి అనేది. ఎందుకు అని చెప్పంటే ఈ మనుష్య జన్మ అత్యంత దుర్లభమైనది. ఈ లోకంలో ఉండే ఎన్నో ప్రాణిరాశుల్లో, ఎన్నో జీవరాశుల్లో ఈ మనుష్య జన్మకు మాత్రమే విచారాన్ని చేసే అవకాశం ఉన్నది. ఈ శరీరానికంటే వేరైన ఆత్మ ఒకటి ఉంది అని చెప్పి తెలుసుకొని తద్వారా వేదముయందు గురువాక్యముయందు గురువాక్యమునందు శ్రద్ధను కలిగి అనుష్ఠానము చేసుకుంటూ సాధన చేసుకుంటూ ధ్యానము చేసి ఆత్మవిచారం చేసి అంతతః చివరిలో జ్ఞానాన్ని పొందే అవకాశము ఈ మనుష్య జన్మలో మాత్రమే ఉంది. ఈ మనుష్య జన్మ అనేది, ఈ మనుష్య శరీరం అనేది ఎంతవరకు ఉంటుందో ఎవరూ చెప్పలేరు. గృహీత ఇవ కేశేషు మృత్యున అని చెప్పి అంటారు. మృత్యువు మనుష్యుడి యొక్క జుట్టును పట్టుకున్నట్లుగా మనుష్యుడు ధర్మాన్ని ఆచరించాలి. ఎవరికి ఎప్పుడు ఏమి జరుగుతుందో తెలియదు కాబట్టి వీలైనంత త్వరగా, వీలైనంత రీతిగా ఆత్మజ్ఞానం కోసం ప్రయత్నించాలి అనేది శాస్త్రం యొక్క బోధన మనకి చేస్తూ ఉండేది. కాబట్టి అట్లాంటి త్వర ఒకటి ఉంది కాబట్టి జగద్గురువులు సత్వరం దేహి మహ్యం అని చెప్పి దేవిని అడిగారు. ఇక మనం మకుటాన్ని చూసుకున్నాక మనం తొలి శ్లోకంలోకి ప్రవేశించినట్లయితే, శృంగక్ష్మాభృన్నివాసే శుకముఖమునిభిః సేవ్యమానాంఘ్రి పద్మే స్వాంగఛాయా విధూతామృతకరసురరాడ్వాహనే వాక్సవిత్రి శంభుశ్రీనాథి శ్రీ శంభుశ్రీనాథ ముఖ్యామరవరనికరైర్మోదతః పూజ్యమానే విద్యాం శుద్ధాంచ బుద్ధిం కమలజదయితే సత్వరం దేహి మహ్యం అని ఒక మొదటి శ్లోకం చెప్పారు. దీంట్లో అమ్మవారి యొక్క వైభవం వర్ణించబడుతుంది. అమ్మవారుకి ఈ క్షేత్రానికి ఉన్న సంబంధం చెప్పబ చెప్పబడినది. అలాగే అమ్మవారిని ఎవరు భావిస్తున్నారు, ఎలా భావించాలి అనే విషయం కూడా ఈ శ్లోకంలో చెప్పబడుతున్నది. శృంగక్ష్మాభృన్ నివాసే, క్ష్మాభృత్ అంటే పర్వతం, శృంగక్ష్మాభృత్ అంటే శృంగ పర్వతము. మనం చెప్పుకున్నట్లుగా ఋష్యశృంగ మహర్షికి తపస్థలం కావడం చేత శృంగగిరిగా ప్రసిద్ధమైన ఈ పర్వతాన్ని శృంగగిరి అని చెప్పి అంటున్నాం. కాబట్టి ఆ శృంగగిరిలో నెలకొన్న యో తల్లి, ఇవన్నీ సంబోధనలు. ఓ శృంగగిరిలో నెలకొన్న తల్లి, అదేవిధంగా శృంగేరిలో ఉన్న ఈ తల్లిని ఎవరెవరు సేవిస్తున్నారు అని చెప్పంటే శుకముఖ మునిభి సేవ్యమాన అంఘ్రిపద్మే, శుకుడు మొదలైన మునుల చేత సేవింపబడుతున్న పాదపద్మములు కలదాన శుకముఖ మునిభి అని చెప్పి చెప్పడం చేత ఈ తల్లి జ్ఞానుల చేత ఆరాధింపబడే తల్లి. కేవలం కష్టాలు ఉండ వారి చేతనో లేదా సంపదలు కోరే వారి చేతనో కాకుండా, వారి చేత మాత్రమే కాకుండా ప్రధానంగా జ్ఞానాధిదేవత కాబట్టి ఈ తల్లి జ్ఞానుల చేత, ఆత్మారాముల చేత, బ్రహ్మనిష్ఠుల చేత పూజింపబడుతున్నది. అందుకని శుకముఖమునిభి అని చెప్పి చెప్పబడినది. అందరూ ఎన్నో ఎంతోమంది మహర్షులు ఉండవచ్చుగాక శుక మహర్షి మాత్రము జీవన్ముక్తులుగా ఏమాత్రమూ శరీరాభిమానం లేకుండా, ఏమాత్రం దేహాత్మభావన లేకుండా చరిస్తూ అత్యంత ఉత్కృష్టమైన జ్ఞానమైన బ్రహ్మసూత్రాలను తన తండ్రి గారి అయిన వ్యాసమహర్షి వద్దనే ఉపదేశం పొంది, అదేవిధంగా వ్యాసమహర్షి చెంతనే వేదాంత అభ్యాసము చేసి సాధన చేసి పరిపూర్ణమైన జ్ఞాన వైరాగ్యాలని కలిగిన జీవన్ముక్తుడిగా మన శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు శుకమహర్షిని కొనియాడినాయి. కాబట్టి అట్లాంటి మహర్షి కూడా అమ్మవారిని స్తుతిస్తున్నారు అంటే ఇక మనమందరం ఎంత అమ్మవారిని అవశ్యము అందరూ సేవించాలి అనే దానికి అది ఒక గుర్తు. అదేవిధంగా జ్ఞానుల్లో ఉన్న జ్ఞానుల్లో కూడా శుకమహర్షి ఎంతో శ్రేష్టంగా చెప్పబడుతూ ఉన్నారు. మనకందుకనే ఇంకో శ్లోకం ఉంది మన వాంగ్మయంలో, కృష్ణో భోగి శుకస్త్యాగి నృపౌ జనకరాఘవౌ అని చెప్పి ఒక శ్లోకం ఉంది. జ్ఞానులు ఇట్లానే ఉంటారు అని చెప్పి మనం నియమించడానికి ఏం లేదు. స్వస్వధర్మాన్ని ఆచరిస్తూ వారి వారి కర్తవ్యాలని పరిపాలన చేస్తూ జ్ఞానులు ఈ లోకంలో సంచరిస్తూ ఉంటారు అనే విషయాన్ని మనకి ఎన్నో పురాణ కథలు చెబుతున్నాయి. అందుకనే కృష్ణో భోగి, శ్రీకృష్ణ పరమాత్మ జ్ఞాని అయి బ్రహ్మనిష్ఠుడై పదహారు వేల కాంతలను అనుగ్రహిస్తూ ఎన్నో ధర్మకార్యాలు చేస్తూ కురుక్షేత్ర యుద్ధాన్ని నడిపిస్తూ ఎంతోమంది రాక్షసులను రాజులను సంహరిస్తూ ఎన్నో భోగాలను కూడా అనుభవిస్తూ ఉన్నప్పటికీ పరమాత్మ జ్ఞానిగానే ఉన్నారు. కాబట్టి కృష్ణో భోగి, భోగి అయిన కృష్ణుడు కూడా బ్రహ్మనిష్ఠుడే. అదేవిధంగా శుకస్త్యాగి, పరిపూర్ణమైన అవధూత స్వరూపంగా క్వాచిత్కంగా అక్కడ కౌపీన మాత్రధారిగా కూడా మనకి అక్కడక్కడ పురాణాల్లో వర్ణన కనపడుతూ ఉంటుంది. కాబట్టి అసలు సకల లౌకిక విషయాలను త్యజించి ఏ చోట్లోనూ గోదోహన కాలము మించి ఉండకుండా, అంటే ఆవు పితికే కాలమును అతిక్రమించి దాని అంతకంటే అధికమైన కాలాన్ని ఏ ఒక్క చోట్ల ఉండకుండా లోక సంచారం చేస్తూ ఎక్కడా రాగము సంగము అనేది లేకుండా పరిపూర్ణమైన నిష్కామ భావంతో ప్రపంచం యందు వైరాగ్యంతో ఉండే శుకమహర్షి కూడా జ్ఞానియే, శుకస్త్యాగి. అదేవిధంగా రాజులై రాజ్యపాలన చేసి యుద్ధాలు చేసి రాజధర్మాన్ని నిర్వర్తించే జ్ఞానులు జనక రాఘవు, జనక మహారాజు, అదేవిధంగా శ్రీరామచంద్రుడు. కాబట్టి ఈ రకంగా జ్ఞానులు ఇట్లా ఉంటారు అని చెప్పడానికి లేదు. కానీ వీళ్ళల్లో కూడా ప్రపంచంతో ఏమాత్రం సంబంధం లేకుండా, అంటే కర్తవ్య మాత్రం చేత కూడా సంబంధం లేకుండా కేవలం బ్రహ్మని మాత్రమే అవలోకిస్తూ వేరే పనులు ఏమాత్రము పెట్టుకోకుండా సంచరించిన వారు శుకమహర్షి. కాబట్టి అట్లాంటి జ్ఞానుల్లో కూడా ఉత్కృష్టమైన జ్ఞాని శుకమహర్షి. కాబట్టి అట్లాంటి శుకమహర్షి చేత అమ్మవారు ఆరాధింపబడుతుందంటే అమ్మవారి యొక్క మాహాత్మ్యము, అలాగే ఆరాధన యొక్క ఆవశ్యకత మనం ఊహించుకోవచ్చు. అలాగే ఆ జ్ఞానుల చేత అమ్మవారు ఆరా ఆరాధింపబడినప్పుడు అమ్మవారు ఎందుకు ఆరాధింపబడుతోంది, వాళ్ళకి జ్ఞానము వచ్చేసింది కదా అంటే మనకి భాగవతంలో ఒక మాట చెప్పబడుతున్నది. ఆత్మారామాశ్చ మునయః తథాపి ఉరుక్రమే కుర్వంత్యహైతుకీం భక్తిం ఇత్థంభూత గుణో హరిహి అని చెప్పి ఒక మాట ఉంది. ఆత్మారామాశ్చ మునయ, జ్ఞానులు ఆత్మారాములు, వాళ్ళు ఆత్మస్వరూపంలోనే ఆనందం చెందుతూ ఉంటారు. వాళ్ళకి బాహ్యమైన పదార్థం నుండి ఆనందాన్ని పొందాల్సిన అవసరం వారికి లేదు. అయినప్పటికీ వాళ్ళు అహేతుకమైన భక్తిని కలిగి ఉంటారు భగవంతుడి పట్ల. నాకు ఇది కావాలి, నాకు ఈ కష్టము పోవాలి అని కానీ, ఈ సంపద కావాలి అని కానీ, ఫలానా విషయం తెలుసుకోవాలని చెప్పి కానీ, ఏ కోరిక లేని ఒక భక్తిని వాళ్ళు భగవంతుడి యందు కలిగి ఉంటారు. ఎందుకంటే ఇత్థంభూత గుణో హరిహి, భగ పరమాత్మ యొక్క లక్షణమే అంత. ఆ పరమాత్మ ఆత్మస్వరూపుడు కావడం చేత ఎంతో ప్రియుడై ఉంటాడు అందరికీ. సుహృదం సర్వభూతానాం అని చెప్పి భగవంతుడు గీతలో అంటాడు. సర్వభూతములకు అతను సుహృత్తై క్షేమంకరుడై ఎంతో ప్రీతిభాజనుడై ఉంటాడు పరమాత్మ. కాబట్టి అయినప్పటికీ ఎంత జ్ఞాని అయినప్పటికీ ఆత్మస్వరూపంగా భగవంతుణ్ణి చూస్తూ ఆ భగవంతుడి పట్ల నిష్కపటమైన భక్తిని, నిష్కారణమైన భక్తిని కలిగి ఉంటారు కాబట్టి ఆ జ్ఞానులు. అట్లాంటి జ్ఞానులు శుకమహర్ష మహర్ష్యాదులు కూడా ఈ దేవిని స్తుతిస్తున్నారు, కొలుస్తున్నారు. అదేవిధంగా అమ్మవారి యొక్క స్వచ్ఛతన స్వాచ్ఛ్యం స్వచ్ఛత్వం ఎలా ఉందంటే స్వాంగఛాయా విధూతామృతకర సురరాడ్వాహనే వాక్సవిత్రి. స్వాంగఛాయ అమ్మవారి యొక్క శరీరం యొక్క తెల్లదనము చేత విధూత జయింపబడిన అమృతకర చంద్రుడు, సురరాడ్వాహన ఇంద్రుడి యొక్క వాహనమైన ఐరావతము, ఈ రెండు కూడా ఎంతో తెల్లగా ఉంటాయి. ఈ క్షీర సముద్రము అలాగే చంద్రుడు స్వాంగఛాయా విధూత అమృతకర, ఆ చంద్రుడు పూర్ణచంద్రుడు, అదేవిధంగా ఐరావతము, ఈ రెండు ఎంతో స్ఫటిక స్వచ్ఛంగా తెల్లగా ఉండేవి ఈ రెండు పదార్థాలు. అంతకంటే తెలుపు అమ్మవారి శరీరంలో కనపడుతుంది. దీని చేత అమ్మవారు సత్గుణ సత్వగుణ ప్రధానమైన దేవత అని చెప్పి తెలుస్తున్నది. ఏ దేవత అయితే జ్ఞానమును అనుగ్రహిస్తుందో, ఏ దేవత అయితే యోగసిద్ధిని కలిగిస్తుందో అట్లాంటి దేవత సత్వప్రధానమై ఉంటుంది. ఆ సత్వగుణానికి చిహ్నము ఆ శ్వేతవర్ణము. కాబట్టి అమ్మవారు అంత ఉత్కటమైన శ్వేతవర్ణాన్ని కలిగి ఉందంటే అమ్మవారు ఎంతో ఉత్కృష్టమైన జ్ఞానాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అమ్మవారు జ్ఞానప్రధాన దేవత అనేది మనకు తెలుస్తుంది. అదేవిధంగా వాక్సవిత్రి అమ్మవారు తనని ఆరాధించే వారికి ఎంతో స్వచ్ఛమైన వాక్కులను ఇస్తుంది, ఎంతో శుద్ధమైన శాస్త్ర జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది అనే విషయం ఈ స్తోత్రంలో ఉత్తరత్ర కూడా జగద్గురువులు పేర్కొన్నారు. అదేవిధంగా జ్ఞానులే కాదు దేవతలు కూడా ఈ అమ్మవారిని కొలుస్తున్నారు. శంభు శ్రీనాథ శంభు శ్రీనాథ ముఖ్యామరవర నికరైర్ మోదతః పూజ్యమానే. ఆనందంగా అమ్మవారు ఈ దేవతల చేత పూజింపబడుతున్నది. ఎవరు ఆ దేవతలంటే శంభు శ్రీనాథ ముఖ్యామరవర నికరై. శంభు శివుడు, అలాగే శ్రీనాథుడు విష్ణువు, శివుడు, విష్ణువు, ఇంద్రుడు మొదలైన దేవతల చేత ఈ ఏ పూజింపబడితే పూజింపబడే ఓ తల్లి, అట్లాంటి నీవు నాకు శుద్ధమైన విద్యను శుద్ధమైన బుద్ధిని అనుగ్రహించాలి అనే విషయాన్ని ఈ తొలి శ్లోకంలో, ఈ మొదటి శ్లోకంలో జగద్గురువులు అమ్మవారిని ప్రార్థించారు. ఈ స్తోత్రంలో ఆపై ఉండే విశేషాలను మనం వచ్చే వచ్చే భాగాల్లో మనం తెలుసుకుందాము. నమఃశంకరాయ.